హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ టమోటా ఇగురండి. ఈ వింటర్ సీజన్లో క్యాలీఫ్లవర్ చిక్కుడుకాయ ఎక్కువగా దొరుకుద్ది కదండి, మనం చాలా ఇష్టంగా తింటాము. ఆ క్యాలీఫ్లవర్ ఇగురు అనేది ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి. చూసారా ఎంత పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసినా కానీ ఎంత బాగా ఉడికి అలానే ఉన్నాయో, స్మాష్ అవ్వలేదు. చూసారా ఎంత బాగా వచ్చిందో. అది ఎట్లా చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూసేద్దాము. ఇలాంటి ఫుడ్ వీడియోస్ అనేది మన ఛానల్లో చాలా అప్లోడ్ చేశానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు క్యాలీఫ్లవర్ చూపిస్తున్నాను చూడండి. ఇలా వైట్గా నీట్గా ఉన్నాయి తీసుకున్నట్లయితే మనకి డస్ట్ కానీ పురుగు కానీ కొంచెం తక్కువగా ఉంటుందండి. అదే మురిగ్గా ఉండి ఆల్మోస్ట్ వింటర్ సీజన్ అయిపో వచ్చేసేటప్పుడు తీసుకున్నట్టయితే పురుగు ఎక్కువగా ఉంటుంది, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద పీసెస్ అనేది మనం కట్ చేసుకోవాలండి. పువ్వు వరకు అలా కట్ చేసుకున్నా కానీ కాడ చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలన్నమాట. ఎందుకంటే కాడ ఉడకదు కదా, అందుకని నేను కాడ మళ్ళా వేరుగా చిన్న ముక్కలు కట్ చేశానండి. అక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు పెద్ద పెద్ద పీసెస్ కనపడతాయండి, లేకపోతే స్మాష్ అయిపోద్ది అనమాట. ఇలా బాగా పురుగు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని ఒక్క టూ మినిట్స్ కనుక పొయ్యి మీద సాల్ట్ వేసుకున్న నీళ్ళల్లో మరగనిచ్చారంటే ఆల్మోస్ట్ మురికి ఆ పురుగు అనేది పోద్దండి. పురుగు లేకపోతే మామూలుగా ఇట్లా క్లీన్ చేసేసుకొని వాష్ చేసేసుకోవటమే. దీంట్లోకి ఇప్పుడు టమోటా ముక్కలండి. ఇట్లా చక్కగా పండి నాటు టమోటాలు కనుక మనం తీసుకున్నట్టయితే కూర చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట. అదే పచ్చి టమోటాలు తీసుకుంటే అందులో రసం తక్కువ ఉంటుంది కదండి, అందుకని కూర ఉడకటానికి టైం తీసుకుంటుంది అనమాట. అందుకని ఇట్లా నాటు టమోటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నామంటే మనకి ఆల్మోస్ట్ వాటర్ పోసుకోకుండా ఈ కర్రీ అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని స్లో మంట మీద ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పు ఆ మూడు వేస్తే చాలండి. ఉన్నవాళ్ళు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇట్లా మనం సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసుకొని ఇలా ఒక్కసారి కదిపేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుంటే ఏంటంటే ఆ రసం అనేది బాగా వస్తుంది అనమాట. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఇవి కూడా ఈ కూరలో ఇలా యాడ్ చేసేసుకుందాము. బాగా వాటర్లో క్లీన్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా ఇట్లా మొత్తం యాడ్ చేసేసుకుందాం ఆ టమోటా ముక్కల్లో. ఒక్కసారి ఇట్లానే ముక్కలు వేసుకున్నాక కొంచెం ఉప్పు వేద్దామండి. అలా కొంచెం ఉప్పు వేసేసి కదిపేసి ఇట్లా మూత పెట్టేసుకోవటమే. కాసేపు అలా మూత పెట్టినాక మధ్య మధ్యలో చూసుకుందాం అండి ఎంతవరకు ఉడికిందనేది.
చూసారా, ఆల్మోస్ట్ హాఫ్ బాయిల్ అయిపోయిందనమాట. సగం వరకు ఉడికిపోయింది మనకి. మళ్ళా ఒక్కసారి కదుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. కదుపుకునేటప్పుడు ఎప్పుడైనా అట్లా గెంటి పెట్టకూడదండి. మీకు నేను చూపించటానికి అని అట్లా స్పూన్తో అలా చూపిస్తున్నాను, కానీ గెంటి పెట్టి కదపకూడదు. గిన్నె అట్లా మనం ఎగరేసామంటే మొత్తం కలుస్తుంది అనమాట. అట్లా కదుపుకున్నామంటే మనకి ఆ ముక్క అనేది స్మాష్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చూసారా, సగం వరకు ఉడికిపోయిందండి. మనం ఒక్క చుక్క వాటర్ కూడా ఇందులో యాడ్ చేయలేదు. అలాగే ఆవిరికని నీళ్ళ గిన్నె కూడా మనం గిన్నె మీద పెట్టుకోలేదు. అయినా కూడా చూడండి ఎంత బాగా కుక్ అయినాయో. ఎందుకంటే ఆ టమోటాలో ఉండే ఆ రసం అనేది చక్కగా దిగి ఈ ముక్కకి పట్టి ఉడుకుద్దండి. ఉప్పు వేసాం కదా, అందుకని చక్కగా ఉడికిపోద్ది అనమాట. మీకు అక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. కట్ చేసి కొద్దిగా ఇంకొక ఫైవ్ మినిట్స్ కనుక మనం ఉంచుకున్నట్టయితే ఆల్మోస్ట్ కూర అనేది రెడీ అయిపోద్ది అనమాట. మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకున్నాక ఇప్పుడు తీసి కారం వేసేసుకుందామండి. ఎందుకంటే ఉడికిపోయింది కదా, కారం వేసేసుకొని అట్లానే ఒక్కసారి గెంటి పెట్టి అడుగు నుంచి అలా కలిదిప్పామంటే ముక్క స్మాష్ అవ్వకుండా చక్కగా మనకి టమోటా క్యాలీఫ్లవర్ కూర అయితే రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ వెల్లుల్లిపాయ కారం వేసానండి. వెల్లుల్లిపాయ కారంలో మేము ఆల్రెడీ జీలకర్ర, వెల్లుల్లిపాయ, కారము, తగినంత ఉప్పు వేస్తామన్నమాట. అందుకనే మనం ముందు వేసుకున్న ముక్కల్లోని ఉప్పుతో నాకు సరిపోతుందండి. అందుకని నేను మళ్ళీ సపరేట్గా సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి ముక్క ఎంత బాగా ఉడికిందనేది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు కదండి. ఇలా కనుక చేసి పెట్టామంటే మనకి చపాతీల్లోకి కానీ రోటీల్లోకి కానీ దేంట్లోకైనా అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. మన ఛానల్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా please like, share and subscribe అండి. Thank you, thank you so much.